Welcome back to my channel. So చూడండి, మా బాబు బోర్లో పడితే బొబ్బట్లు చేసామన్నమాట. సో డెకరేషన్ ఏమో నేను వాల్కి ఇలా 3 స్టిక్ చేశాను పూలదండలు. అండ్ అలానే కింద ఇట్లా పడుకోబెట్టాను అనమాట ఒక దండని. అండ్ నెక్స్ట్ ఇది రెడీ చేసుకుంటున్నా చూడండి. ఇట్లా ఆకు తీసుకున్నాను, ఆకు చుట్టూ ఎల్లో కలర్ ఫ్లవర్స్ పెట్టాను. అండ్ ఇట్లా రోజ్ పెటల్స్ పెట్టాను వాటి మధ్యలో. వాటి మీద ఇట్లా వైట్ కలర్ పువ్వు పెడుతున్నాను. చూడండి ఎలా పెడతాను. సో నా దగ్గర ఇవి ఉన్నాయన్నమాట. సో వీటిని కాడన్ని తీసేసి సో పువ్వుని ఇలా పెడుతున్నాను. చూసారు కదా, నాకున్న ప్లేస్లో అనమాట నేను డెకరేట్ చేసేసుకున్నాను. సో నేను ఇందాక చూపించాను కదా, ఆకు మీద చుట్టూ ఇలా పెట్టేసి అలాగనే రౌండ్ మొత్తం పెట్టేసాను. అండ్ మధ్యలో మా బాబుని పడుకోబెడతాను అనమాట. సో కొంచెం టైం తీసుకుంటుంది, కానీ మనకి మంచి ఫొటోస్ వీడియోస్ వస్తాయి. వాళ్ళకి మనం చేసుకునే కొంచెం చిన్న చిన్న celebrations లాగా అనమాట. అండ్ అలాగే మేము ప్రిపేర్ చేసుకున్న బొబ్బట్లు సో ఆకు మీద ఒక్కొక్కటి పెట్టేసాం చుట్టూ. మా సైడ్ అయితే చేయరు, నేను జస్ట్ ఫోన్లో చూస్తూ అందరు చేస్తూ ఉంటే నాకు కూడా ఇంట్రెస్ట్గా అనిపించి బాగుంది కదా ఇది ఒకటి చేయొచ్చు అని చెప్పేసి నేను చేశాను అంతే. ఇక్కడైతే మా సైడ్ అయితే ఎవరు చేసి ఉండరు ఇవి. ఇక్కడ బోండాలు చేస్తారంట ఎక్కువ. సో నేనైతే బొబ్బట్లే ఎక్కువ చూసాను ఫోన్లో. సో బొబ్బట్లే చేస్తారేమో అని చెప్పేసి నేను కూడా అవే ప్రిపేర్ చేసేసి ఇట్లా పెట్టేశాను. మా బాబు అయితే అసలు ఆ రోజు అసలు పడలేదు బోర్లు, చాలా టైం తీసుకున్నాడు. రోజు బాగా ఇంట్లో ఎక్కువ టైమ్స్ పడుతూ ఉంటాడు, కానీ ఆ రోజు మాత్రం చాలా టేక్స్ అయినాయి అన్నట్టు. మేమైతే చూడండి ఎంకరేజ్ చేస్తున్నాం, కానీ కాళ్ళు బాగా పైకెత్తేసి పడుకున్నాడు. మీ బాబు కూడా ఇలానే చేస్తూ ఉంటారా? మీ బాబు అయినా పాప అయినా? కానీ మనం చిన్న చిన్న celebrations బాగుంటాయి కదా, బాగా మెమరీస్లా ఉంటుంది పెద్ద అయిన తర్వాత వాళ్ళు చూసుకోవడానికి. అంటే నావి కూడా మా అమ్మ చిన్నప్పుడు ఫస్ట్ బర్త్డే నుంచి అన్ని ఫొటోస్ తీసేది ఎవ్రీ ఇయర్. సో నాకు చూసుకున్నప్పుడు నాకు అనిపిస్తుంది ఇలా ఉంటుండే కదా చిన్నప్పుడు అని చెప్పేసి. అంటే అప్పట్లోనే ఎంత ఆలోచన చేసి పెట్టేసింది అని నాకు అనిపిస్తుంది. సో మనకైతే ఇప్పుడు ఫోన్స్ అవన్నీ ఈజీగా తీసేసుకుంటున్నాం. అప్పట్లో ఎక్కువ కెమెరానే కదా, బయటకు వెళ్ళి ఫోటో తీస్తుండే. మనకున్న ఆపర్చునిటీ ఎందుకు తీసుకోకూడదు అనేసి నేను అనుకుంటున్నా. మన దగ్గర ఫోన్ ఉంది, మన దగ్గర ఐడియాస్ ఉన్నాయి. సో మనం కొంచెం క్రియేటివ్గా థింక్ చేసేసి ఇలా చేసేసుకుంటే బాగుంటాయి కదా. చూడండి చూడండి పడ్డాడు. Wow super. Finally.